ఈ ఒక్క short లోనే అయితే షార్ట్ కట్ గా మా చెల్లి గురించి నా గురించి చెప్పేసి ఆపేస్తాను. అన్నదమ్ముల సంబంధం పెళ్లికి ముందు ఒకలాగా, పెళ్ళైన తర్వాత ఒకలా ఉంటుంది. అలాగే అక్క చెల్లెలిది కూడా. అన్నదమ్ముల గురించి ఏమో గానీ అక్క చెల్లెలి గురించి అయితే చెప్తాను. పెళ్లికి ముందు ఏంటంటే ప్రతి దాని గురించి కొట్టుకుంటూ ఉంటారు, గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ పెళ్ళైన తర్వాత పుట్టిన కాడ నుంచి పెళ్ళయ్యేంత వరకు అయితే కలిసే ఉంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత అయితే ఇద్దరిలో ఒకరికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేసి ఇప్పుడు చెల్లి మీద ఎంత ప్రేమ ఉందో అక్కకి, అక్క మీద ఎంత ప్రేమ ఉందో చెల్లికి తెలుస్తుంది. ఒక కడుపును పుట్టి ఇద్దరు కలిసి మెలిసి పెరిగి పెళ్ళైన తర్వాత వేరే వేరే ఊళ్ళకి వేరే వేరే ఇంటికి వెళ్ళిపోతే మా అక్కతో ఇలా ఉండేదాన్ని కదా, మా చెల్లితో ఇలా ఉండేదాన్ని కదా అని గుర్తొస్తుంది. అలా గుర్తొచ్చినప్పుడు ఏదో ఫోన్ చేసి మాట్లాడుకుందామంటే ఇంట్లో పనులు చాలానే ఉంటాయి. అవన్నీ పక్కన పెడితే భర్త మంచివాడైతే పర్వాలేదండి. కొంతమంది భర్తలు ఎలా ఉంటారంటే పుట్టింటికి వెళ్ళనివ్వరు, వాళ్ళు ఎవరితోని ఫోన్లు కూడా మాట్లాడనివ్వరు. మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది అలానే ఉన్నారు.
ఈ విషయంలో
అయితే మా చెల్లికి నాకు అదృష్టమనే చెప్పుకోవాలి. ఎప్పుడైనా మా చెల్లిని చూడాలనిపిస్తుంది, వెళ్తాను అని అంటే మా మామయ్య తీసుకుని వెళ్తారు. సేమ్ మా చెల్లి కూడా మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను, కానీ మా మరిది గారు కూడా మా ఇంటికి తీసుకొస్తారు. మేమిద్దరం ఎలా అయితే ఉంటామో మా ఆయన మా మరిది గారు కూడా అలానే ఉంటారు. వాళ్ళ మనసులో ఏమున్నదో మాకైతే తెలియదు, కానీ బయటకైతే మాతో కలిసే ఉంటారు. మా చెల్లిని నేను అంత ప్రేమగా చూసుకోవడానికి కారణం ఇంకొకటి అయితే ఉంది, అది కూడా చెప్పేస్తాను. మా పాప పుట్టినప్పుడు హెల్త్ ఇష్యూ వచ్చిందని చెప్పాను కదా, అప్పుడైతే నన్ను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారనమాట. నాకైతే అప్పుడు స్పృహ ఏం లేదు. ఇక మా పాప అయితే 10 రోజుల పాప, ఇంకా మా బాబు అయితే సంవత్సరం ఉన్నారు బాబు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నన్ను హాస్పిటల్లో పెట్టింది అయితే దగ్గరగా నెల రోజులు అనమాట. ఇంక మా అమ్మేమో గల్ఫ్ లో ఉందన్నాను కదా, డైరెక్ట్ మా అమ్మ అయితే హాస్పిటల్ దగ్గరికే వచ్చేసి ఆయన కూడా నాతోనే ఉన్నారు. ఇంకా మా బాబుని మా పాపని అయితే మా చెల్లె చూసింది. ఒకరిని కాళ్ళ మీద పడుకోపేసుకుని ఒకరిని భుజం మీద వేసుకుని డబ్బా పాలు పడుతూ నైట్ పగలు వాళ్ళిద్దరిని చూసుకుంది. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేలా కూడా కాదు, మా ఊరు నుండి అయితే 4-5 గంటలు ప్రయాణం చేసి వెళ్ళాలి. అప్పటికి మా చెల్లికి ఇంకా పెళ్లి కాలేదు, 10th 2 సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట.